మేము ఐడెంటిఫై చేసాం. వాళ్ళ దగ్గర ఐడెంటిఫై చేయడానికి ఆధార్ కార్డ్స్ ఉన్నాయి. సో దాన్ని బట్టి వాళ్ళ ముగ్గురు పేర్లు మేము చెప్పడం అనేది జరుగుతుంది. ఎడ్ల వెంకట్రావు, మేల్, 45 ఇయర్స్ ఈయన. ఇంకొకరు పత్తి దుర్గా స్వామినాయుడు, ఈయన వయసు 33 సంవత్సరాలు. ఇంకొకరు కుంపట్ల మణికంఠ ఈశ్వర శేషారావు, ఈయన 28 ఇయర్స్ మేల్. సో వీళ్ళ ముగ్గురిని పేర్లు అయితే మేము ఐడెంటిఫై చేయడం అనేది జరిగింది. సో వీళ్ళందరినీ ఇప్పుడు మార్చరీకి షిఫ్ట్ చేసాం. సత్వరమే ఇంక్వెస్ట్ చేసి వీళ్ళకి ఇమీడియట్గా పోస్ట్ మార్టం చేసి బాడీస్ వెంటనే హ్యాండ్ ఓవర్ చేయమని కలెక్టర్ గారు ఆదేశాలు పంపించారు. సో దాని ప్రకారం మేమందరం ఇమీడియట్గా ఇవి పోస్ట్ మార్టం చేసి ఇమీడియట్గా బంధువులకి ఇది పంపించడం అనేది జరుగుతుంది.
బంధువులు ఎవరైనా ఇప్పటివరకు వచ్చారండి?
సో బంధువులు ఇంతవరకు ఒక్కరు కూడా మా దగ్గరకు రాలేదు. సో బంధువులు వాళ్ళు ఇప్పుడు పేర్లు ఆ రీజన్ కోసమే ఇప్పుడు ఎవరినైతే మేము ఐడెంటిఫై చేసామో ఆ పేర్లు అనేది చెప్పడం అనేది జరిగింది. ఈ మీడియా ద్వారా వాళ్ళు తెలుసుకొని వస్తే మేము వాళ్ళ దగ్గర.
సార్, మహిళల ఏజ్ గ్రూప్ ఎంత ఉండొచ్చు?
సో మహిళల ఏజ్ గ్రూప్ ఒకరు యంగ్ ఫీమేల్ అండి, అరౌండ్ 30 ఇయర్స్ ఫీమేల్ ఒక అమ్మాయి ఉన్నారు. ఇంకొకరు 55 years, around 55 years. ఇంకొకరు కూడా 50 ఇయర్స్, అరౌండ్ 50 ఇయర్స్ ఉంటారండి. వీళ్ళు మహిళలు ముగ్గురు, ఒకరు 30, ఇంకొకరు అరౌండ్ 50 ఇయర్స్.
ఇప్పటి వరకు అయితే మీకున్న సమాచారం మేరకు ఏడుగురు ఇక్కడ వచ్చారన్నారు, 8 మంది అంటున్నారు.
సో నాకు ఇక్కడికి పంపించింది ఏడుగురేనండి. ఇప్పుడు మళ్ళీ కనుక్కున్నాను ఎవరైనా వస్తారా అని, కనుక్కుంటే ఇంతవరకు నాకు ఏ విధమైన సమాచారం లేదు.
ఇంజురీస్ గారు మన హాస్పిటల్కి రావాలి.
ఇంజురీస్ ఎవరు మా దగ్గరికి రాలేదు. ఇంజురీస్ అన్నీ అక్కడ ఉన్న లోకల్ హాస్పిటల్స్ పంపించడం అనేది
సార్,
సార్, పోస్ట్ మార్టంకి ఎంత
జరిగింది.
ఇప్పుడు మీరు డెడ్ బాడీస్ చూశారు కదా సార్ అవి?
టైం పడుతుంది సార్?
సార్, పోస్ట్ మార్టం చేయడం అనేది ఇంక్వెస్ట్ చేయాలి, ఇది మోర్ ఇంపార్టెంట్. ఇంక్వెస్ట్ చేయాలంటే వాళ్ళ తాలూకా అడ్రస్ తెలియాలి, వాళ్ళ తాలూకా కంపల్సరీ రిలేటివ్స్ రావాల్సిన అవసరం ఉంటుంది. So post